Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మీ అమ్మగారు అంటే ఇప్పుడు నాగదేవతే మీ అమ్మగారు అంటావా?
హ్మ్.
మీ నాన్నగారు నాగరాజు.
అవును.
అంతేనా? కాదు, నువ్వు అంటే ఇంత ఖచ్చితంగా మీ అమ్మగారు నీ పక్కనే కూర్చొని ఉన్నారు కదా! వాళ్ళే అని చెప్పి అంత స్ట్రాంగ్‌గా ఎట్లా నమ్ముతున్నావు? నీకు సైకలాజికల్‌గా ఆ ఫీలింగ్ వస్తుందా? లేకపోతే ఖచ్చితంగా నువ్వు నమ్ముతున్నావా?
నమ్మడం అంటే డైరెక్ట్ వచ్చి మన మీద కళ్ళ ముందు కూర్చుంటే నమ్మకోకుండా ఉంటామా?
కళ్ళ ముందు కూర్చున్నప్పుడు మీరొచ్చి మీరు చూసారా?
మాకు కనిపించవు మేడం. మాకు కనిపించవు.
ఇప్పుడు ఇక్కడున్నారా?
అంటే వాళ్ళు లేరు, వేరే వాళ్ళున్నారు.
ఆ!
వేరే వాళ్ళున్నారు.
అంటే ఈమెకు కాపలా వేరే వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు నీతో పాటు ఇక్కడ
అది ఎవరికి కనిపించరు. సర్పాలు మటుకు.
ఒక్క నిమిషం. ఇప్పుడు మనం స్టూడియోలో మనం ముగ్గురం ఉన్నాం ఇక్కడ.
హ్మ్.
ఓకే. ఇప్పుడు నీతో పాటు నా ఎదురుగా అమ్మ, నువ్వు ఉన్నారు. నీతో పాటు నీ నీ ఎదురుగా నేను కాకుండా నీకు ఇంకా వేరే ఎవరైనా కనబడుతున్నారా?
ఇప్పుడు దగ్గర లేరు, బయటున్నారు.
ఓకే.
స్టూడియో బయట.
నీకది ఎలా తెలుస్తుంది వాళ్ళు బయటున్నారని చెప్పి? నువ్వు వచ్చేటప్పుడు నువ్వు మా కార్‌లో వచ్చావు.
హ్మ్.
నీతో పాటే కార్‌లో వచ్చారా వాళ్ళు గూడా?
అవును.
ఎప్పుడు నీతో పాటు ఎవరో ఒకళ్ళు కాపలా ఉంటారనేది నువ్వు ఖచ్చితంగా నమ్ముతున్నావా?
కనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకి డాగ్స్ కూడా భయపడి ఒక చోట వెళ్ళి కూర్చుంటావు.
ఓకే. మీ ఇంట్లోనే 3 డాగ్స్ ఉన్నాయని చెప్పారు కదా నాతో.
మాకు 3 డాగ్స్ ఉన్నాయి.
మరి మీ ఇంట్లో డాగ్స్ భవిత దగ్గరికెళ్ళవా?
వెళ్తాయి.
వెళ్తాయి. మరి ఇప్పుడు తను అంటుంది కదా డాగ్స్ కూడా భయపడి పక్కన కూర్చుంటాయని చెప్పేసి.
అంటే నైట్ టైమ్‌లో ఈమెను చూసి కాదు.
నన్ను చూసి కాదు, స్నేక్స్‌ని చూసి.
ఈమెను చూసి కాదు. ఈమెతో పాటు కాపలాగా ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు కదా! మరి భవిత దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు పక్కన ఉంటారు కదా!
అంటే 1, 2 ఉన్నప్పుడు అవి భయపడదు. తను బెడ్‌రూమ్‌లో ఉంటది కదా! ఆ బెడ్‌రూమ్‌లో ఒకటి మాత్రం కంపల్సరీగా ఒక డాగ్స్ ఉంటది. ఆ డాగ్స్ వచ్చేసి ఏమైద్దంటే వాడు బెడ్ మీదకి రాడు. మంచం కిందనే ఉంటాడు ఎక్కువ.
ఇప్పుడు నీతో పాటు అసలు ఎవరున్నారు భవిత? నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి నీతో పాటు అసలు ఇప్పుడు ఎవరున్నారు? అంటే ఎవరున్నారని నువ్వు అనుకుంటున్నావు?
అది వేరే సర్పం, అది బయట ఉంటుంది.
సర్ప రూపంలోనే ఉంటుందా? మనిషి రూపంలో ఉంటుందా?
సర్ప రూపంలో మాత్రమే ఉంటుంది, మనిషి రూపంలో ఉండదు.
అంటే ఆ సర్పం నీకేంటి రిలేటెడ్ అంటే నీకేమవుతుంది?
అండ్
నిన్ను ప్రొటెక్ట్ చేయడానికేనా? తను కూడా నీ రిలేటివా?
నన్ను ప్రొటెక్ట్ చేయడానికి మా మమ్మీ వాళ్ళు పెట్టారు.
ఓకే. నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి ఆల్రెడీ మీ మదర్ ఉన్నారు కదా!
వీటి నుంచి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నేను తప్పించుకోగలను, కానీ వేరే వాటి నుంచి నేను తప్పించుకోలేను కదా.
నీకు తప్పించుకోవాల్సినంత పెద్ద ప్రాబ్లమ్స్ ఏముంటాయి?
ఎందుకంటే ఆ గుడి బయట పడనీకోకుండా నన్ను కొన్ని అడ్డుకుంటున్నాయి కాబట్టి.
ఇప్పుడు ఆ గుడి బయట పడట్లేదా?
అంటే వెళ్ళాం మేడం. ఫస్ట్ టైము మాకు వేరే గురువారి ద్వారా మీకు లాస్ట్ వీడియోలో కూడా మీరు చూసారు.
హ్మ్.
కొంతమంది కామెంట్‌లో వీళ్ళ ఫాదర్ అనుకుంటారు. ఆయన ఫాదర్ కాదు, మా గురువుగారు.
హ్మ్.
ఆయనను తీసుకెళ్ళిన తర్వాత ఆయనే మాకు చూపించాడు. అంటే రీసెంట్‌గా ఆయన విజయనగరం వెళ్ళాడు.
హ్మ్.
విజయనగరం వెళ్తే గనక విజయనగరము ఆయన ఏదో పని మీద వెళ్ళాడు.
హ్మ్.
పని మీద వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారు గుడి ఉందనేసి ఎవరికైనా గుడి అన్నాక ఎవరైనా వెళ్తారు కదా! ఆయన వెళ్ళాడు. వెళ్తే ఈమె చెప్పేటి వాళ్ళకు తెలుస్తాయి కదా!
హ్మ్. హ్మ్.
విజువల్స్ తెలుస్తాయి కదా!
హ్మ్. హ్మ్.
కాళికామాత భక్తుడాయన.
హ్మ్.
తెలుస్తాయి కాబట్టి ఆ రోజు నైటే నాకు ఫోను చేశాడు. పాప చెప్పే లక్షణాలన్నీ ఇక్కడ ఉన్నాయమ్మా. ఒకసారి తీసుకొని వద్దాము. తను గుర్తుపడతదా లేదా చూద్దాము. అది కూడా మన టెస్ట్ అయిపోవాలి కదా! అన్నీ చూసాం. ఇది కూడా చూడాలి కదా! అన్నాడు.
ఇప్పుడు విజువల్స్ అనేవి పాపకు కనబడుతున్నాయి కరెక్టే. కాకపోతే అదే విజువల్స్ విజయనగరంలో ఉన్నాయని చెప్పేసి ఆ గురువు గారికి మాత్రం ఎలా తెలుసండి?
ఆ! తెలుసండి. అంటే వాళ్ళకు తెలుస్తది కదా!
అది భూమి లోపల ఉంది. బయట కూడా లేదు.
బయట కాదండి. భూమి లోపల ఉండేది గుడి.
నీకు కల్లో ప్రతిసారి కనిపించే గుడి అదేనా?
అవును.
విజయనగరంలో ఉన్న ఆ గుడి అని చెప్పేసేసి అది ఫస్ట్ చెప్పింది ఎవరు? పాప చెప్పిందా? గురువుగారు చెప్పారా?
పాప పలానా చోట అని చెప్పలేదు మేడం.
హ్మ్.
చిన్నప్పటి నుంచైనా సరే ఆమె ఈ పలానా చోట, పలానా ఏరియా అని నాకు చెప్పలేదు. అడవి. ఓన్లీ అడవి మాత్రమే.
పాప ఒక ఇమాజినేషన్ చెప్పింది మీకు. అంటే తను ఏదైతే విజువల్ కల్లో చూసిందో ఆ విజువల్ ఆ గురువు గారికి చెప్తే ఆయన ఆ విజువల్ ఎక్కడుందో తెలుసుకొని మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్. ఆయన అదే పని మీద ఎళ్ళాడు. వెళ్ళలేదాయన.
హ్మ్.
ఆయన పని మీద అక్కడికి ఎందుకో వెళ్ళాడు. వెళ్తే గనక వాళ్ళకి తెలుస్తాయి కదా!
హ్మ్.
గురువుగారికి తెలుస్తాయి కదా!
హ్మ్.
ఆయన పాపకి ఇలా ఉంది అంటే గనక పాప ముందే చెప్పింది.
హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి ఇలా అనిపిస్తానేంది పాపకు ఇప్పుడు కూడా అట్లే మాట్లాడుతుంది గురుగారు. మాకు ఇట్లా జరుగుతుందంటే పాపని అడిగాడు. ఎట్లా కనిపిస్తాయమ్మంటే నాకు గుడి కింద గుడి ఉంది.
హ్మ్.
విగ్రహాలు తీసి పూజ చేయాలి. అప్పుడు చేస్తేనే నాకు కొంచెం రిలీఫ్ అవుతాయి. ఏదైనా కూడా. అంతవరకు మా ఫ్యామిలీకి కూడా ఇబ్బంది అయితదని చెప్పింది.
మరిప్పుడు ఆ గుడి
తను కూడా అదే చెప్పింది. మీరే తీసుకెళ్తారు. అతి త్వరలోనే మీరే నన్ను తీసుకెళ్తారు. మీకే తెలుస్తాయి.
ఈ పాప చెప్పిందా భవిత?
పాపే చెప్పింది.
కాదు భవిత, జనరల్‌గా ఇప్పుడు మీరు ఆ గుడికెళ్ళినప్పుడు మరి ఆ విగ్రహాలు చూసావా నువ్వు?
అవి భూమి లోపల ఉన్నాయి, నేను చూసాను.
మేడం పైన గుడి.
బయట లేవు.
పైన గుడుంది. భూమి లోపల విగ్రహాలున్నాయి.
భూమి లోపల ఉంది. భూమి లోపల గుడి గూడా ఉంది.
ఆ! ఆ గుడిని పైన గుడి కప్పేసింది.
ఆ!
ఇప్పుడు ఆ గుడిలో విగ్రహాలు తీయాలి అంటే పైన గుడి ఆ కింద బేస్‌మెంట్ ఏదైతే ఉందో దాన్నేమైనా పగలగొట్టడం లాంటివి చెయ్యాలా?
హ్మ్.
మరి ఆ గుడిలో చెప్పారా మీరు ఇలా ఇలా సంగతని చెప్పి?
చెయ్యాలి ఇంగంతే. అంటే వాళ్ళకి చెప్పాము కానీ, అమ్మాయి చెప్పేటియి నిజమే ఉన్నాయి కాడ.
హ్మ్.
మేము గూడా అంత అంటే ఆయన 2014లో అక్కడ స్టార్ట్ చేశాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఆయన అక్కడ స్టార్ట్ చేశాడో పాపకు ఇక్కడ 2014లో మేము హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యాం.
కాదు. <smacks lips> అంటే నాకు ఏంటంటే ఒకటి నేను క్లియర్‌గా అడుగుతాను. ఇప్పుడు గుడి అనేది కింద కనబడుతూ ఉంది అని పాప చెప్తుంది.
హ్మ్.
ఆ గుడిలో విగ్రహాలు తీసి పూజ చేస్తే గాని పాపకి ఇలాంటి ప్రాబ్లమ్ నుంచి రిలీఫ్ ఉండదు అని చెప్పేసి చెప్తున్నారు మీరు.
హ్మ్.
ఇప్పుడు ఆ విగ్రహాలు తీసే ప్రయత్నం చేస్తున్నారా? లేకపోతే ఆ విగ్రహాలు అట్లా ఉండాల్సిందేనా?
చెయ్యాలనే మేడం. ఇప్పుడు ఎందుకంటే ఆయన గురుగారికి కొంచెం వేరే పనులున్నాయని చెప్పేసి బిజీలో ఉండాడాయన.
హ్మ్. కానీ గురువుగారు చెప్పినంత మాత్రాన గుడి పగలగొట్టడం జరగదుగా.
పగలగొట్టేది ఏం లేదు మేడం.
విగ్రహాలు తీయాలంటే మినిమమ్ గుడిలో ఏదో ఒకటి జరగాలి కదా మేడం.
అవును మేడం. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఆ గుడి కట్టారో ఆయనతో మనం మాట్లాడలే ఇంకా.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఉంది, ఇట్లా తీయాలి మేము పాపకి ఇలా ఉంది అంటే ఇట్లా ఉంది పాపకు ఫస్ట్ నుంచి చెప్తుందనే విషయం ఆయనకు తెలుసు.
హ్మ్.
తెలుసు కానీ ఇట్లా తీస్తేనే ఇట్లా పాపకి ఇలా ఉంటదని మేము డిస్కషన్ ఆయనతో కూడా మేము చేయలే. ఆ గుడి కట్టిన ఆయనతో చేయలే.
హ్మ్.
అది మాట్లాడడానికి కొద్ది రోజులు ఎళ్ళాలనుకుంటున్నాం.
హుహు.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.